తెలుగుదేశం పార్టీలో కాదర్ మస్తాన్ గారిని, పార్టీ నాయకులని పేరు పేరున ధన్యవాదాలు.
అన్ని వసతులతో కూడిన శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పారు. దానికి మొట్టమొదటిగా తప్పకుండా మనము ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరిగి మనం గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది హిందూ శ్మశాన వాటికని నిర్మిస్తాము. ఎల్లాయిపాలెం నుండి కోవూరు వరకు తక్కువ సమయంలో ప్రజలు సులభంగా ప్రయాణించడం కోసం నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డు వేయిస్తాము. ఎల్లాయిపాలెం పాటూరు మధ్య గుంతల రోడ్డుకి ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేయిస్తాము. అదేవిధంగా సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికి ఇంటిని స్థలం కేటాయించి పక్కా ఇల్లు నిర్మిస్తాము. ఎందుకంటే ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పితే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఇల్లు కానీ ఇల్లు స్థలాలు కానీ మీ అందరికీ అందలేదు అని చెప్పి మీ స్థానిక నాయకులు తెలియజేశారు. కాబట్టి వారందరికీ తప్పకుండా తిరిగి పక్కా ఇల్లు స్థలాలు అందేటట్లు చూస్తాము. ప్రధాన రహదారి కూడా బాగలేదు, ఈ పని కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మీ అందరికీ తెలుసు, బాబు గారు యువతకి బంగారు భవిష్యత్తు వేయబోతున్నారు. అలా అలాగే మహిళలకు ఎన్నో వసతులు కల్పించారు. ఉచిత బస్సు సర్వీసు, తల్లి వందనం, ఇవన్నీ చాలా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు మూడు, ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మీరందరూ ఎల్లాయిపాలెం గ్రామ ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాను, నేను మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరూ మీకు అందరూ చాలా మంది చెప్తున్నారు నేను అందుబాటులో ఉండనేమో అని. మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. మీరందరూ నా దగ్గర రావచ్చు. ఎవరికి ఏ సమస్యలున్నా నేరుగా నాతో వచ్చి మాట్లాడచ్చు. కావాలంటే మీ గ్రామస్తులు ఇప్పటికీ ముక్కాలు భాగం నా దగ్గరకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ కనుక్కొని చూడండి. చాలా మంది ఈ పది రోజుల నుంచి గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారు. దానికి కూడా ప్రతిపక్షాలు చాలా ఇదే విమర్శిస్తున్నాయి, వాళ్ళు ఏదో ఆశించి నా దగ్గరికి వస్తున్నారని కాదు. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, అరాచకాలు చెప్పుకొని నా మీద అభిమానంతో అవి నేనేమన్నా తీర్చగలనేమో, నన్ను ఎన్నుకుంటే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అనే ఆశతో ప్రతి ఒక్కరూ వస్తున్నారు. కాబట్టి కోవూరు ప్రజలు ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టే మాటలను మీరందరూ తిప్పికొట్టాలి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మీ అందరి కోరికలు, మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాట ఇస్తున్నాను. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితులే ఆయన. నాకు ఎమ్మెల్యేగా రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మరోసారి చెప్తున్నాను, నేను పాలకురాలిని కానే కాదు, సేవకురాలిని. రాజకీయాలకి కొత్త కావచ్చేమో గాని సేవ చేయడంలో నేను కొత్త కాదు. ప్రతి మనిషికి ఏం అవసరమో నాకు తెలుసు. ఈ వారం రోజుల నుంచి నేను తిరిగినప్పుడే మీ కాలనీలు, మీరు పడుతున్న సమస్యలు అవన్నీ చూస్తే చాలా బాధ అనిపించింది. కాబట్టి అందరూ రాజకీయ నాయకుల్లాగా ఓటు అడగడానికి మీ దగ్గరకు వచ్చి నేను ఇవి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయే తత్వం నాది కాదు. ప్రజా సేవ కోసం వచ్చిన నాయకురాలు నేను. కాబట్టి మీ అందరి సేవ చేస్తానని, మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మరీ మరీ మాటిస్తున్నాను. మనము ఇవన్నీ కూడా చేసుకోవాలంటే ముందుగా మీరు మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మరోసారి కోరుకుంటున్నాను.